Hi friends, welcome to home routines. ఈరోజు నేను మునగాకు తాలింపు చేస్తున్నానండి. మేము ఎలా చేసుకుంటామో చూపిస్తాను. మునగాకు తాలింపు చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు, ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క రకంగా. ఇది మా నెల్లూరు స్టైలు. మేము ఎలా చేసుకుంటామో చూపిస్తాను. ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీంట్లో చాలామంది కందిపప్పు, పెసరపప్పు కూడా వేస్తారు, కానీ నేనేం ఇప్పుడు వేయట్లేదు, ఒట్టి ఆకే చేస్తున్నాను. దాన్ని బాగా నీళ్ళల్లో 2 సార్లు కడిగి ఇలా దబర్లో పెట్టుకొని ఉడికిస్తున్నాను. కొంచెం నీళ్లు పోసి, నీళ్లు ఉప్పు వేసి బాగా ఉడకాలి. ఇది మునగాకు ఇలా నీళ్ళన్నీ ఇనికిపోయే వరకు ఉడకబెట్టుకోవాలి. ఒక్క బొట్టు కూడా ఉండకూడదు నీళ్ళు. నీళ్ళు లేవు చూడండి, కొంచెం కూడా లేవు. ఇలా అయ్యే వరకు పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకుందాము. మునగాకు తాలింపు పెట్టుకుందాము. కొంచెం ఆయిలు, కొంచెం జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కొద్దిగా శనగపప్పు, ఎర్రగడ్డ కాదు తెల్లగడ్డ, మిరపకాయ కొంచెం బాగా దోరగా వేపుదాము. వేగిపోయాయి, మునగాకేసేద్దాము. ఇది సన్న మంట మీద కాసేపు దోరలుగా వేపుకుందాము, మాడిపోకుండా. మనము ఇందాక ఉడికేటప్పుడే నీళ్ళన్నీ బాగా వాడ్చుకునేసాం కదా, ఇప్పుడు ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం ఏమి ఉండదు. ఒక 2 నిమిషాలు ఆయిల్లో కొంచెం ఫ్రై అయితే చెమ్మ లేకుండా బాగుంటుంది. కొంచెం బాగా వేగిపోయింది. శనగల పొడి వేద్దాము. కొంచెం పొడి ఎక్కువగానే వేస్తే బాగుంటుంది. నేనైతే కొద్దిగా ఎక్కువగానే వేస్తాను. మునగాకు తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు గిన్నెలోకి తీసేసుకుంటాను. గిన్నెలోకి తీసేసుకున్నాను. ఇలా కానీ మీకు నచ్చినట్టయితే ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.